Quizmunks స్వాగతం. చూద్దాం మీరు అద్భుతమైన భారతీయ స్మారక చిహ్నాలు మరియు LIKE మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఏ స్మారక చిహ్నం తెల్లవారుజామున భిన్నంగా కనిపిస్తుంది? తాజ్ మహల్, ఎర్రకోట లేదా కుతుబ్ మినార్? సమాధానం తాజ్ మహల్. ఏ ప్రదేశంలో రాయిరథం దేవాలయం ఉంది? హంపి, జైపూర్ లేదా ఆగ్రా? సరైన సమాధానం హంపి. అక్బర్ నగరం నీరు లేక వదిలేశారా? ఫతేపూర్ సిక్రీ, పాత ఢిల్లీ లేదా గోవా? ఫతేపూర్ సిక్రీ భలే. ఏ గుడిలో సమయాన్ని చెప్పే చక్రాలు ఉన్నాయి? కోణార్క్, సోమనాథ్ లేదా ద్వారకా? మరి సరైన జవాబు కోణార్క్. తాజ్ మహల్లో చిన్న రాతి కళాకృతిని ఏమంటారు? పియట్రా డ్యూరా ఫ్రెస్కో లేదా మొజాయిక్? సమాధానమా పియట్రా డ్యూరా. ఏ గోపురంలో ఎప్పుడూ తుప్పుపట్టని ఇనుప స్తంభముంది? కుతుబ్ మినార్ గేట్వే లేదా ఇండియా గేట్? సమాధానమా కుతుబ్ మినార్. ఏ గుహలు మూడు మతాలను కలిసి చూపిస్తాయి? ఎల్లోరా, అజంతా లేదా ఎలిఫెంటా? ఎల్లోరా సరి. ఏ కోటలో అందమైన అద్దాల మహల్ ఉంది? ఆమెర్ ఫోర్ట్, ఎర్రకోట లేదా ఆగ్రా ఫోర్ట్? సమాధానమా ఆమర్ ఫోర్ట్. ఏ ప్రదేశంలో రథాల ఆకారంలో దేవాలయాలు ఉన్నాయి? మహాబలిపురం, వారణాసి లేదా పూరి? మహాబలిపురం సరిగ్గా చెప్పారు.
భారతదేశంలో పురాతనమైన రాతి నిర్మాణం ఏది? సాంచీ స్తూపం, ఎర్రకోట లేదా చార్మినార్? మీరు ఊహించారా? అది సాంచి స్తూపం. ఈ తోరణం ఒక రాజు పర్యటన కోసం కట్టారా? Gateway of India, India Gate లేదా Victoria Memorial? Gateway of India చేశారు. ఏ గోపురంలో గుసగుస గ్యాలరీ ఉంది? గోల్ గుంబజ్, తాజ్ మహల్ లేదా చార్మినార్? గోల్ గుంబజ్, ఖచ్చితంగా. ఈ ప్రత్యేక స్థలం నక్షత్రాలు మరియు సమయం గురించి అధ్యయనం చేస్తుందా? జంతర్ మంతర్, పార్లమెంట్ లేదా మ్యూజియం? జంతర్ మంతర్, సరి. ఏ కోటలో ప్రజలు నివసిస్తున్నారు? ఎర్ర జైసల్మేర్ లేదా ఆగ్రా? జైసల్మేర్, చాలా బాగుంది. ఈ కోట దగ్గర్లోని వజ్రాలకు ప్రసిద్ధి. ఆగ్రా, గోల్కొండ లేదా ఢిల్లీ? గోల్కొండ, సరి. ఏ ఆలయంపై నీడ మధ్యాహ్నం మాయమవుతుంది? కోనార్క్, బృహదీశ్వర లేదా మీనాక్షి? బృహదీశ్వర, అద్భుతం. ఏ అద్భుతమైన మెట్లబావి విలోమ దేవాలయంలాగా కనిపిస్తుంది? ఆగ్రసెన్, రాణికి వావ్ లేదా పన్నా, మీనా? రాణికి వావ్, సరి. ఈ స్మారక చిహ్నం తాజ్ మహల్ రూపకల్పనకు స్ఫూర్తినిచ్చింది. ఆగ్రా ఫోర్ట్, హుమాయూన్ సమాధి లేదా ఎర్రకోట? మరి సరైన జవాబు హుమాయూన్ సమాధి.
ఏ గుహలో బుద్ధుని జీవితం గురించిన అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి? ఎల్లోరా, ఎలిఫెంటా లేదా అజంతా? అజంతా, సరిగ్గా చెప్పారు. ఈ కోటలో ప్రజా సమావేశాల కోసం ఒక ప్రత్యేక కోర్టు ఉంది. ఆగ్రా, అమేర్ లేదా ఎర్రకోట? ఎర్రకోట, ఖచ్చితంగా. హంపిలోని ఏ ప్రసిద్ధ స్తంభం సంగీతంతో పాడబడుతుంది? గోపురం మ్యూజికల్ లేదా సౌండ్? మ్యూజికల్. సూపర్. ఏ ఆలయంలో గోపురాలు అని పిలువబడే రంగుల పొడవైన గోపురాలు ఉన్నాయి? లింగరాజ్ రంగనాథస్వామి లేదా మీనాక్షి? ఇది మీనాక్షి. హైదరాబాద్లో ఏ స్మారక చిహ్నం దాని 4 తోరణాలకు ప్రసిద్ధి? కుతుబ్ మినార్, ఇండియా గేట్ లేదా చార్మినార్? చార్మినార్. సూపర్. ఈ పురాతన ప్రదేశం చాలా కాలం క్రితం ఒక పెద్ద విశ్వవిద్యాలయం. హంపి, నలంద లేదా ఫతేపూర్? మీరు ఊహించారా? అది నలంద. ఈ భారీ కోట ఒక మొఘల్ రాజుకు జైలు కూడా. ఢిల్లీ, ఆగ్రా లేదా జోధ్పూర్? మీరు ఊహించారా? అది ఆగ్రా. నృత్య శిల్పాలకు ఏ దేవాలయ ప్రాంతం ప్రసిద్ధి? కోనార్క్, ఖజురహో లేదా పూరి? మరియు అది ఖజురహో. ఏ ప్రాచీన నగరం అద్భుతమైన నీటి ప్రణాళికను చూపుతుంది? మొహంజోదారో, ధోలవిరా లేదా హరప్పా? మీరు ఊహించారా? అది ధోలవిరా. గోల్కొండ గేట్ వద్ద ఏ ప్రత్యేక ధ్వని దూరం ప్రయాణిస్తుంది? గంట, చప్పట్లు లేదా ఢమరుకం? ఇది చప్పట్లు.
ఎత్తైన ఏ గోపురం ఎరుపు మరియు తెలుపు రాతి పొరలతో నిర్మించబడింది? చార్మినార్, కుతుబ్ మినార్ లేదా హవా మహల్? కుతుబ్ మినార్. అంతే. ఏ ద్వీప గుహలో భారీ రాతి ఏనుగులు ఉన్నాయి? అజంతా, ఎల్లోరా లేదా ఎలిఫెంటా? సరైన సమాధానం ఎలిఫెంటా. ఏ భారతీయ నగరాన్ని పింక్ సిటీ అని పిలుస్తారు? ఉదయపూర్, జోధ్పూర్ లేదా జైపూర్? జైపూర్. సూపర్. ఏ స్మారక చిహ్నం దాని ప్రతిబింబించే కొలనులో జంట ప్రతిమను కలిగి ఉంది? హుమాయూన్ సమాధి, తాజ్ మహల్ లేదా ఎర్రకోట? తాజ్ మహల్. సూపర్. ఏ స్మారక చిహ్నాన్ని మొఘలుల నివాసమని పిలుస్తారు? సఫ్దర్ జంగ్ సమాధి, హుమాయూన్ సమాధి లేదా అక్బర్ సమాధి? హుమాయూన్ సమాధి. సూపర్. ఏ పాత నగరం ఒకప్పుడు పెద్ద ఓడరేవుగా ఉండేది? ద్వారక, లోథల్ లేదా పూంపుహార్? లోథల్. భలే. ఏ గుహలలో ప్రాచీన మానవుల చిత్రాలు ఉన్నాయి? బాదామి గుహలు, భీంబేట్కా గుహలు లేదా ఉదయగిరి గుహలు? భీంబేట్కా గుహలు. అద్భుతం. ఏ పవిత్ర స్థలం నిజమైన బంగారంతో మెరుస్తుంది? మీనాక్షి దేవాలయం, స్వర్ణ దేవాలయం లేదా కాశీ విశ్వనాథ్? స్వర్ణ దేవాలయం. భలే. ఏ గొప్ప మెట్లబావికి ప్రతి అంతస్తులో శిల్పాలు ఉన్నాయి? అగ్రసేన్కి బావోలి, అదాలజ్ వావ్ లేదా చాంద్ బయోరి? అదాలజ్ వావ్. చాలా బాగుంది. ఏ గుడిలో రాతి గుర్రాలు రథాన్ని లాగుతాయి?
బృహదీశ్వర దేవాలయం, షోర్ దేవాలయం లేదా విఠల దేవాలయం? సమాధానమా విఠల దేవాలయం. ఏ కోటకు రంగమహల్ అని పిలువబడే ప్రత్యేక గదులు ఉన్నాయి? ఆగ్రా కోట, ఆమెర్ కోట లేదా ఎర్రకోట? సరైన సమాధానం ఎర్రకోట. ఏ కోటపై స్వాతంత్ర్య దినోత్సవ జెండా ఎగురవేస్తారు? ఎర్రకోట, ఆగ్రా కోట లేదా ఆమెర్ కోట? ఎర్రకోట. మీరు చేశారు. ఏ ప్యాలెస్లో చాలా చిన్న కిటికీలు ఉన్నాయి? హవామహల్, మైసూర్ ప్యాలెస్ లేదా ఉమైద్ భవన్? హవామహల్. భలే! ఏ ఆలయాన్ని సముద్రపు అలలు తాకుతాయి? షోర్ టెంపుల్, సూర్య దేవాలయం లేదా బృహదీశ్వర? షోర్ టెంపుల్. చాలా బాగుంది. ఏ కోటలోకి ప్రవేశించడానికి ఏనుగు సవారీ అందిస్తారు? ఆమెర్ కోట, గా హాలంతా వాలియర్ కోట లేదా చిత్తౌర్గఢ్? అవును, అది ఆమెర్ కోట. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజ్ల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.